యేసు వందనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన, ఆత్మదేవా మహిమ, ఆత్మదేవా ఘనత. హల్లెలూయా, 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 హల్లెలూయా. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు పరిశుద్ధమైనటువంటి చివరి మాసం, చివరి శుక్రవారంలో మనము ఉంటూ ఉన్నాం. ఓకే, ఈనాడు ప్రత్యేక విధంగా ఈ యొక్క దండు రాజు మరియు మగ్దలేనమ్మ వారి యొక్క గృహంలో మనం చేరి ఈ యొక్క ప్రార్థన కూడి, ఉపవాస ప్రార్థన కూడికను మనము ఏర్పాటు చేసుకుని ఉంటున్నాము. ఎందుకు ఈ యొక్క ప్రత్యేకంగా చిన్న చిన్న కుటుంబాల్లో చిన్న ప్రార్థనలు చేసుకోవాలి, కుటుంబ సమేతంగా ఉపవాస ప్రార్థన చేసుకోవాలి, సంఘం ఒక గ్రామంలో ఒక వీధిలో అట్లా మనము ఏర్పాటు చేసుకోవడానికి గల కారణం ఏమిటి అంటే ఈరోజు వాక్యం మాకు అదే చెప్తాము. చూడండి, ఇక్కడ మనం ఏం చూసాము? దేవుని రాజ్యమును నేను ఎట్లు పోల్చెదను. దేవుని రాజ్యము తుఫాను రావాలంటే మొట్టమొదటిగా ఏం ఏం చేస్తారండి? తుఫాను ఒక చినుకుతోనే స్టార్ట్ అవుతుంది. చిన్నగా చినుకులు పడతా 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 పెద్ద తుఫానుగా మారి వరదలు వంకడము పడడం అలా జరుగుతుంది. అదేవిధంగా దేవుని యొక్క రాజ్యము కూడా అది చిన్న వాటితోనే ప్రారంభమవుతుంది. చిన్న కార్యక్రమం. మన జీవితాల్లో దేవుని యొక్క గొప్ప అద్భుతాలు, దేవుని యొక్క మహిమలు మన యందు మనము చూడాలి అంటే దేవుడు ఏం చేస్తాడంటే తెలుసా? ఏం చేస్తాడంటే తెలుసా? చిన్న ఒక ప్రార్థన ద్వారా, ఒక ప్రార్థన కూడిక ద్వారా, ఒక ఉపవాస ప్రార్థన ద్వారా దేవుని యొక్క గొప్ప కార్యాలు మన యందు చేస్తా అన్నటువంటి విషయాన్ని మనం ఈరోజు దివ్యగ్రంథ పఠనాల ద్వారా మనకు వివరిస్తాం. ఓకే, మొట్టమొదటిగా మనం చూస్తే మరి దేవుని రాజ్యము ఇట్లున్నది, విత్తువాడు ఒకడు తన పొలములో విత్తనములు చల్లెను అని. నేను మొదట్లో మన వాళ్ళందరినీ కూడా ఉపవాస ప్రార్థన ప్రతి ఇంట్లో మనము వారానికి ఒక ఇంట్లో మనం ఉపవాస ప్రార్థన చేసుకుందాం అన్నాను. ఓకే, ఆ విత్తనము మన మదిలో వేశారు. ఓకే, ఆ విత్తనము ఆ వేశారు. అది మొదటగా అదేవిధంగా మనందరి జీవితాల్లో ఆధ్యాత్మికంగా మనం నిరుత్సాహ అవసరం మనం వేసాం.
పోనీలే వదిన.
మనము ప్రార్థన అటువంటి విత్తనాన్ని మనం ఎక్కడ వేస్తున్నాము? దేవునిలో వేస్తున్నాం.
బయటికి తెచ్చుకుందాం.
దేవుని హృదయంలో మన యొక్క విన్నపాన్ని మనం విన్నవించుకుంటున్నాం. అయ్యా, మా కుటుంబాన్ని దీవించు, మా బిడ్డలను దీవించు, మా కష్టార్జితాన్ని ఆశీర్వదించు అంటూ మనం ఆయన యందు మన విన్నపం అటువంటి విత్తనాన్ని మనం వేసినప్పుడు అది వారం పట్టవచ్చు, రెండు సంవత్సరాలు పట్టవచ్చు, కొన్నిసార్లు.